క్రీస్తు నిమిత్తమైన నింద అది నాకు అధిక ఫలమునివ్వడానికి కారణమవుతుంది. మరి ఇప్పుడు యేసు నింద పొందాడు, ఇప్పటికీ పొందుతానే ఉన్నాడు. ఆయన బిడ్డగా నేను నింద మోస్తానే ఉన్నాను. మరి నాతో పాటు నీకు తప్పదు కదా, తప్పదు కదా. మరి ఎందుకు ఎవరన్నా ఏదన్నా ఇబ్బంది పెడితే, ఎవరన్నా ఏదన్నా నిందిస్తే, ఏదన్నా ఒక చిన్న మాట నీ గురించి తెలిస్తే వెంటనే లో బీపీకి వెళ్ళిపోతున్నావు? ఎందుకు నీరసం రోగి అయిపోతున్నావు? ఎందుకు నిరుత్సాహపడిపోతున్నావు? ఎందుకు సావా బతుక అంటున్నావు? ఇంత మాట నా మీద కల్పించారు బాబోయ్, నేను ఇక బతకనాను ఎందుకు అంటున్నావు? నా జీవితం ఏమైపోవాలని ఎందుకు వాపోతున్నావు? దేవుని వాక్యం సుస్పష్టంగా చెబుతుంది, నీవు నాతో కూడా ఏలాలి అంటే నాతో పాటు సహించాలి. సహించాలంటే వాటిలో మొట్టమొదటిది నింద, హింస. మిమ్మల్ని హింసించేవాడు దేవునికి సేవ చేస్తున్నట్టు ఫీల్ అవుతాడని చెప్పాడు యేసయ్య. ఏం చెప్పాడు? మిమ్మల్ని బాధ పెట్టేవాడు దేవునికి సేవ చేస్తున్నట్టు ఫీల్ అవుతాడట. అంటే ఎంత డెడికేటెడ్గా చేస్తాడో చూడిక, ఎంత అంకితమై ఇబ్బంది పెడతాడో చూడు. ఇంకా సరిగ్గా రాలా హింసలు, వచ్చినప్పుడు తేలిద్ది ఒక్కొక్కళ్ళ విశ్వాసం. ప్రియులారా, మనము సిద్ధపడి ఉండాలి. అది పాఠం ఈరోజు. ఏమై ఉండాలి? సిద్ధపడి ఉండాలి. నిందలతో నింపబడాలి. పైన ఏమన్నాడు? కొట్టువాని తట్టునకు చెంప. ఎస్, శ్రమల కొరకు సిద్ధపడాలి. శ్రమలతో కూడా శ్రమలలో నింపబడటానికి కూడా సిద్ధమవ్వాలి. నిందల పాలవటానికి కూడా సిద్ధపడాలి. నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు, నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసన ఇచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు, సింహాసన ఇచ్చినావు, సింహాల నోళ్లను మూసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము, సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయ దుర్గము. ఎవరు లేరు నాకు ఇలలో, ఎవరు లేరు నాకు ఇలలో, ఆదరణ నీవేగా.
ఆనందం
నీవేగా,
ఆదరణ నీవేగా,
ఆనందం నీవేగా.
దేవునికి మహిమ. ఈ శ్రమలతో నిందలతో నింపబడి తట్టుకోవాలి అంటే, వీటితో నింపబడి తట్టుకోవాలి అంటే ముందు అభిషేకంతో నింపబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి.